నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈరోజు 31 January 2025. So ఈరోజు స్ట్రాంగ్ ర్యాలీ చూసే మార్కెట్లో నిఫ్టీ 1.11% పెరిగింది, 23,500ని క్రాస్ చేసింది. సో మనం లాస్ట్ trading టైంలో చూస్తే 23,530 వరకు వెళ్ళింది. సో అడ్జస్టెడ్ ప్రైస్ మనకి క్లోజింగ్ ప్రైస్ వచ్చి అడ్జస్టెడ్ ప్రైస్ వస్తుంది 23,508 దగ్గర క్లోజ్ అయింది. 258 పాయింట్స్ పాజిటివ్గా క్లోజ్ అయింది. ఇంకొకటి మనకి నిఫ్టీ 1.1% పెరిగింది, కానీ బ్యాంక్ నిఫ్టీ మాత్రం అంత పెరగలే. Bank Nifty only 275 points 0.56% మాత్రమే పెరిగింది. సో బ్యాంక్ నిఫ్టీలో ఇంకా స్ట్రెంత్ అంత ఎక్కువ లేదు. కాకపోతే ఇక్కడ ఇంకొకటి చూడాల్సింది మనం mid cap stocks. Mid cap స్టాక్స్లో కూడా బాగా ర్యాలీ చూసాం. మిడ్ క్యాప్ ఇండెక్స్ కూడా 1.15% పెరిగింది. So Nifty financial services positive. ఓవరాల్గా మనం సెక్టోరియల్గా ఇండస్ట్రీస్ చూసినా కానీ అన్ని సెక్టోరియల్ ఇండస్ట్రీస్ పాజిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. ఇంకొకటి మనం గత వీడియోస్లో అనుకున్నాం బడ్జెట్కి ముందు వొలటాలిటీ కొంచెం ఎక్కువ ఉంటుందని. కాకపోతే ఈ రోజు మార్కెట్ గమనిస్తే మనకి ఎక్కడ కూడా హెవీ డెంట్ కనపడలేదు. మార్కెట్లో ఒక చిన్న చిన్న కరెక్షన్సే కానీ ఇంట్రాడేలో పెద్దగా ఫాల్ ఎక్కడా కనపడలేదు. అండ్ మోర్ ఓవర్ ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, విక్స్ బాగా తగ్గింది, 16.25కి వచ్చింది. సో 6.5% విక్స్ తగ్గింది, అంటే వొలటాలిటీ అనేది కొంచెం తగ్గింది. సో రేపు మనకి బడ్జెట్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం స్టాక్ స్పెసిఫిక్ కాకుండా కొంచెం బ్రాడ్గా ఆలోచించాలి. అండ్ ఎలాంటి పొజిషన్స్ క్యారీ చేయకపోవడమే బెటర్. రేపు కూడా బడ్జెట్ అయిపోయి దాని అవుట్కమ్ వచ్చిన తర్వాత కొంచెం అనలైజ్ చేసుకొని ఏ సెక్టార్స్లో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అట్లాంటివి మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నిఫ్టీ 50లో ఈరోజు బాగా పెరిగిన స్టాక్స్లో చూస్తే టాటా కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ ఇది బాగా పెరిగింది, దాదాపుగా 6% పెరిగింది. తర్వాత భారత్ ఎలక్ట్రానిక్స్ BEL, ఇది డిఫెన్స్లో HAL, BEL ఇవి రెండు కూడా బాగా పెరిగాయి. BEL బాగా పెరిగింది 5.47%, Trent 4.6%, coal India, L&T ఇవి బాగా పెరిగితే తగ్గిన స్టాక్స్ ఓవరాల్గా మార్కెట్ అంత పాజిటివ్ ఉన్నా కానీ కొన్ని స్టాక్స్ మాత్రం తగ్గాయి. వాటిల్లో భారతీ ఎయిర్టెల్ టాప్లో ఉంది. తర్వాత ఐటీసీ హోటల్స్ ఒక ఇది కొత్తగా లిస్ట్ అయిన స్టాక్. తర్వాత JSW steel, ICICI bank, Bajaj Finserv ఇవి నెగటివ్లో క్లోజ్ అయ్యాయి. ఓవరాల్గా మార్కెట్ బ్రెడ్త్ పాజిటివ్ ఉంది. 2130 స్టాక్స్ పాజిటివ్ ఉంటే 711 స్టాక్స్ నెగటివ్లో క్లోజ్ అయ్యాయి. అండ్ సెక్టోరియల్గా ఒకసారి చూద్దాం. ఈరోజు టాప్ పర్ఫార్మింగ్ సెక్టోరియల్ ఇండస్ట్రీస్లో చూస్తే మనకి టాప్లో ఉంది కన్జ్యూమర్ డ్యూరబుల్స్ 2.44% పెరిగింది. సో మెయిన్గా ఇప్పుడు టాటా కన్జ్యూమర్ ఇట్లాంటివి బాగా పెరిగాయి కాబట్టి ఈ ఇండెక్స్ బాగా పెరిగింది. దీని తర్వాత రియాలిటీ కూడా బాగా పెరిగింది 1.94%. Mid and small financial services 1.96%. ఇట్లా మనం ఇవన్నీ సెక్టోరియల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా పాజిటివ్గానే క్లోజ్ అయ్యి ఎక్కడ కూడా వీక్నెస్ కనపడలేదు మనకి సెక్టోరియల్గా చూసినప్పుడు. ఇప్పుడు మనం బ్యాంక్ నిఫ్టీకి టెక్నికల్ లెవెల్స్ ఒకసారి చూద్దాం.
ఇది Nifty daily candle stick chart. ఇక్కడ మనం గతంలో అనుకున్న లెవెల్స్ అన్ని క్రాస్ చేసి పైన క్లోజ్ అయింది. సో ఇప్పుడు వీటికి మనకి పెద్దగా వ్యాలిడిటీ ఏం లేదు. మోరోవర్ రేపు బడ్జెటరీ మూమెంట్ ఎట్లా ఉంటుంది అనేది మనం చెప్పలేము. ఎందుకంటే టెక్నికల్గా ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ లెవెల్ని క్రాస్ చేసి దానికన్నా పైన క్లోజ్ అయింది. సో 23,380 మనం ఇంతకుముందు కొంత రెసిస్టెన్స్ పాయింట్ అనుకున్నాం. 20 day exponential moving average దానికన్నా పైన క్లోజ్ అయింది. దాదాపుగా 200 పాయింట్స్, 380 అంటే మనకి 120 130 పాయింట్స్ పైన క్లోజ్ అయింది. ఇప్పుడు మనం రేపు అవుట్కమ్ని బట్టి, బడ్జెట్ అవుట్కమ్ని బట్టి మనకి ఫస్ట్ రెసిస్టెన్స్ పాయింట్ ఎక్కడుందో చూస్తే 23,987 దగ్గర రెసిస్టెన్స్ ఉంది. ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింటే. ఇన్ కేస్ ఇది బ్రేక్ అయితే మాత్రం ఒక స్ట్రాంగ్ ర్యాలీ అప్ సైడ్కే ఉండొచ్చు. ఇది మాత్రం రెసిస్టెన్స్ ఎందుకు అనుకుంటున్నామంటే ఫస్ట్ మంత్లీ పివోట్ లెవెల్, దాంతోపాటుగా క్లస్టర్ ఆఫ్ మూవింగ్ యావరేజెస్ ఇక్కడే ఉన్నాయండి. 200 DMA ఉంది, 50 DMA కూడా దీనికి దగ్గరే ఉంది, తర్వాత 100 DMA కూడా దీని దగ్గరే ఉంది. సో కాబట్టి all moving averages plus pivot level ఇవన్నీ ఒకటే దగ్గర ఉన్నాయి. ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండొచ్చు. సో ఇక్కడ నుంచి మనకి దాదాపుగా 500 పాయింట్స్ పైన ఉంది దాదాపుగా అనుకోవచ్చు మనం. 24,000కి దగ్గరలో అంటే ఇప్పుడు మనం 23,500 ఉంది కాబట్టి దాదాపుగా 500 పాయింట్స్. సో ఒకవేళ బడ్జెట్లో ఒక బూస్ట్ లాంటిది వస్తే మాత్రం, అంటే మార్కెట్కి బాగా ఫేవరబుల్గా వచ్చి ఒక స్టాప్కి వెళ్ళిపోతే మనకి 23,980 are 24,000ని టెస్ట్ చేయొచ్చు. ఒకవేళ బడ్జెట్ ఆశాజనకంగా లేకుండా ఏదైనా హార్ష్గా ఉన్న మార్కెట్కి అనుకూలంగా లేకపోతే మాత్రం ఆ డౌన్ సైడ్ కూడా అదే విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో మన అగైన్ మనకి 22,830 టెక్నికల్ సపోర్ట్ లెవెల్ ఇది. సో ఇన్ కేస్ ప్రాబ్లం వస్తే ఈ లెవెల్ రావచ్చు, లేదా ఈ లెవెల్ని బ్రీచ్ చేసినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రెండు సైడ్లు జరిగే అవకాశం ఉంది కాబట్టి మనం కొంచెం కాషియస్గా ఉండాలి. ఒకటి స్పెషల్ సెషన్ అది, సో మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. బడ్జెట్ అవుట్కమ్ వచ్చి మూమెంట్ని బట్టి మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ లెవెల్స్ అన్ని మారిపోతాయి. నెక్స్ట్ వీడియోలో మనం కొత్త లెవెల్స్ చూద్దాం, ఎందుకంటే కీ లెవెల్ ఇవన్నీ కూడా ఆఫ్టర్ బడ్జెట్ లెవెల్స్ని బట్టి మనం డిసైడ్ చేసుకుంటాం. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది బ్యాంక్ నిఫ్టీ ఎగ్జాక్ట్లీ మనకి కీ లెవెల్ కన్నా జస్ట్ పైన క్లోజ్ అయింది. సో 49,560 మనం అనుకున్నాం మన ఇంపార్టెంట్ లెవెల్ అని. సో ఆ లెవెల్ కన్నా పైన జస్ట్ క్లోజ్ అయింది. అయితే ఒకటి 20 day exponential moving average కన్నా పైనే క్లోజ్ అయింది ఈరోజు. కొంచెం పాజిటివ్ మూమెంటం ఉండొచ్చు. ఇక్కడ ఒక కన్సాలిడేషన్, చాలా రోజులు కన్సాలిడేట్ అయింది. ఇక్కడ కన్సాలిడేట్ అయిన తర్వాత ఇది బ్రేక్అవుట్ చేయొచ్చు. ఇక్కడ వన్స్ ఇది బ్రేక్అవుట్ చేస్తే మాత్రం నెక్స్ట్ మనకి రెసిస్టెన్స్ లెవెల్ చూస్తే 50,693, దాదాపుగా 100 day exponential moving average and 50,900. So ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్స్ లాగా ఉంటాయి. 50,900 అండ్ 50,830, 50,690 ఇవన్నీ కూడా డిఫరెంట్ మూవింగ్ యావరేజెస్ ఉన్నాయి అక్కడ. సో అవి మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు డౌన్ సైడ్లో ఒక స్ట్రాంగ్ సపోర్ట్ కింద తీసుకోవచ్చు 48,690, ఎందుకంటే ఇది వీక్లీ పివోట్ లెవెల్. సో ఇది మండేకి మారిపోతుంది వీక్లీ పివోట్ లెవెల్. రేపు సెషన్లో మనకి ఇదే ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు.
ఇన్ కేస్ ఇది బ్రేక్ అయితే నెక్స్ట్ 48,447 ఒక లెవెల్ ఉంది, అది కూడా బ్రేక్ అయి డౌన్ వస్తే మాత్రం 47,500 దాకా ఉంది. సో బడ్జెట్ అవుట్కమ్ని బట్టి స్ట్రాంగ్ మూమెంటం ఉండొచ్చు ఐదర్ సైడ్. సో కాషియస్గా ఉండాలి బ్యాంక్ నిఫ్టీలో కూడా. నెక్స్ట్ మనం ఈరోజు బాగా మొమెంటంలో ఉన్న స్టాక్స్ లిస్ట్ ఒకసారి చూద్దాం. సో ఈరోజు బాగా మొమెంటంలో ఉండి ప్రైస్ కూడా బాగా పెరిగిన స్టాక్స్ లిస్ట్ ఇది. ఇందులో మిండా కార్ప్ టాప్లో ఉంది, తర్వాత UPL, Navin Fluorine, Tata Consumer Products, Mahanagar Gas, Wonder Electricals, Titan company, తర్వాత Bharat Dynamics, ICICI Prudential Silver. ఇవి ఈటీఎఫ్స్ కింద. సిల్వర్ అండ్ గోల్డ్ బాగా పెరిగాయి ఈరోజు. సో ఈటీఎఫ్స్లో కూడా పాజిటివ్ మూమెంటం వచ్చింది. ఇక్కడ మనం స్టాక్స్లో చూస్తే ఈ స్టాక్స్ కొంచెం మూమెంటంలో స్ట్రాంగ్ ఉన్న స్టాక్స్ ఇవి. ప్రైస్ పెరిగి దాంతోపాటుగా కొన్ని టెక్నికల్ లెవెల్స్ని బ్రీచ్ చేసిన స్టాక్స్. వీటిని మనం టెక్నికల్గా లెవెల్స్ పెట్టుకొని దాని ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. సో రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels ఎలా ఉన్నాయో చూద్దాం. Thank you so much for watching this video. మేము 100 డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ చాలా రోజుల నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికి చాలా బ్యాచెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ బ్యాచ్ వచ్చి ఫిబ్రవరి 5th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా క్లాసెస్లో జాయిన్ కండి.
Please like, subscribe and share our videos.